పరకాలపట్న ప్రధాన కూడలిలోని బస్ స్టేషన్ ఇన్ గేట్ వద్ద జరుగుతున్న ప్రమాదాలకు చిరు వ్యాపారులే కారణమని అధికారులు చెబుతుండటంపై చిరు వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. 40 ఏళ్లుగా పరకాలలో పండ్ల దుకాణాలు నిర్వహిస్తున్నామని, ఇప్పటి వరకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగలేదని తెలిపారు. బస్ స్టేషన్ ఇన్ గేట్ వద్ద స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేస్తే ప్రమాదాలు నివారించవచ్చని, తమపై నిందలు మోపడం సరికాదని ఈరోజు మీడియా ఎదుట తమ బాధను వెళ్లబుచ్చుకుంటున్నారు.
డిపో మేనేజర్ గారికి, సిఐ గారికి, కమిషనర్ గారికి నమస్కరించి చెప్తాను. మేము 40 ఏళ్ళ బట్టి జీవనోపాధి రోడ్డు మీద చేసుకొని బతికేటోళ్ళం. మమ్మల్ని కూడా ఆలోచించండి సారు. మా వల్ల జరగని విషయాన్ని మా మీద దోచి మమ్మల్ని ఇబ్బంది పాలు చేయకండి. మాకు జీవనోపాధి కలిగించండి సార్. మాకు రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు వేస్తే ఆ బస్సు ఆగడానికి కొంచెం నిమ్మలంగా పోవడానికి ఉంటుంది సారు. మమ్మల్ని ఆలోచించి కొంచెం మా గురించి దయతలవండి సార్ అని చెప్తున్నాను.
పరకాల సిఐ గారికి, ఎస్ఐ గారికి, నా కమిషను ఉప మేనేజర్ గారికి, కమిషనర్ సార్కు అందరికీ నమస్కారాలు. మా తాతమ్మల కాంచి మేము పండ్ల కొద్ది అమ్ముకొని బతుకుతాము.
40 ఏళ్ళు గతంలో
40 ఏండ్ల బట్టి రోడ్డు మీద పోయేటోళ్ళను మేము చంపేటానికి మేము బండ్లు పట్టుకోలేదు, పండ్ల బండ్లు పెట్టుకోలేదు.
మా పొట్ట మీద కొట్టకండి సార్.
రోడ్డు మీద పోయేటోళ్ళతోటి మాకేం సంబంధం లేదు. మేము పండ్ల బండ్లు పెట్టుకునేటోళ్ళ మీద నిందలేయకుండా సారు. 20 కుటుంబాలు బతికేటోళ్ళ నోరులో పొట్ట మీద కొట్టకుండి. మాకు భూములు జాగలు లేవు. ఈ రోడ్డు మీద బతుకుడే మాకు భూములు జాగలు. పండ్లు అమ్ముకొని బతుకుతూనే మాకు బతుకుదేరువు. మేము పిల్లలు సాదుకొని పొట్టకు బతికి పిల్లలు సాదుకుంటాను. డిఎం సార్కు, ఎస్ఐ సార్కు, సిఐ సార్కు, కమిషనర్ సార్కు అందరికీ ధన్యవాదాలు.
కమిషనర్
పండ్ల బండ్ల అందరం రుణపడి ఉంటాం.
మా పొట్టల మీద కొట్టకండి సారు.
మా పొట్ట మీద కొట్టకుండా సారు, డిఎం సారు. మేము ఏం అప్పుడు ఎప్పటి సందం ఉన్నాం. ఎంతో డిఎం మంది వేయండి, ఎంతో డిఎం సార్లు వేయండ్లు, ఎంతో మంది వేయండ్లు సారు. మేము 40 ఏళ్ళ బట్టి అమ్ముకుంటాము. మా పొట్టలైనా కొట్టద్దు.
అక్కడ స్పీడ్ బ్రేకర్ ఏమన్నా
మీరు ఆడ మూడు బాటల కాడ అక్కడ జరిగిన సంఘటన మాకు పండ్ల బండ్లకు ఏం సంబంధం లేదు. ఆడ ఎత్తుగా పోసేది అది వరకు సీటు స్పీకర్ పెట్టేది, ఇప్పుడు పెట్టలేదు. ఇప్పుడు అదొక్కటి పెట్టుకుంటే ఏం కాదు. రోడ్డు పంట పోయేటోళ్ళకు పండ్ల బండ్లకు ఏం సంబంధం లేదు. మీ అందరికీ మా పండ్ల బండ్ల ధన్యవాదాలు. మీ అందరి పాదాల మీద మా తలలు పెట్టి బతుకుతాను సార్. మా నోటి కడుపు తీయొద్దు. మీ అందరికీ దండ. పెద్ద పెద్దోళ్ళందరికీ మా ధన్యవాదాలు. మా పొట్టైన పొట్టకు వెళ్ళి టర్నింగ్ మీద, బస్సు టర్నింగ్ మీద స్పీడ్ బ్రేకర్ పెట్టి సారు, డిఎం సారు, మీకు వందనాలు.
బ్రేకర్ పెట్టియండి సారా.